If you don't practice, you don't deserve to win. Did you get me? If you don't practice, you don't deserve to win. ఏమండి, విన్ అవ్వడానికి ఆ డిజర్వ్, మనం డిజర్వ్ అవ్వాలి, మనకు అర్హత కావాలి అని అంటే ఏం చేయాలంట? ప్రాక్టీస్ కావాలంట. If you don't practice, you don't deserve to win. మనం అసలు ప్రాక్టీసే చేయకుండా ఇంగ్లీష్లో గెలిచేయాలి అని అంటే ఆ అర్హత ఎలా వస్తుందండి? సో ఆ అర్హతకి నిచ్చెన ఎవరో తెలుసా? అది ప్రాక్టీస్ మాత్రమే. So practice well. Hello everyone, you are with me Ujwala in English Made Easy by Ujwala. So friends, ఈరోజు మన క్లాస్ ఏంటి అని అంటే మన కొటేషన్ రిలేటెడే. ఏంటది? Practice related. Structures చూస్తూ వస్తున్నాం, క్లాసెస్ వింటూ వస్తున్నారు. మరి వాటిల్ని ఎంత గుర్తున్నాయి, ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు, మీతో ప్రాక్టీస్ చేయించే వాళ్ళు ఉన్నారా? I'm there. Okay, so ఈ రోజు మన క్లాస్ ఏంటి? అయిపోయిన స్ట్రక్చర్స్ అన్నీ ఒక్కసారి ప్రాక్టీస్ చేద్దాం. సో ఇప్పటి వరకు మనకి పాస్ట్ రిలేటెడ్ చూసాము. ఏమండి, ఒక్కసారి చూడని వాళ్ళు ఉంటే ఇంతకుముందు డే వైజ్గా నేను day three, day four, day ఫైవ్లో కొన్ని స్ట్రక్చర్స్ పెట్టినాను, ఒకసారి చూడండి. లేదు అని అంటే ఆ పాస్ట్ స్ట్రక్చర్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చింటాను, ఒకసారి ఆ లింక్స్ని గోత్రూ చేయండి. And pretty sure minimum basic foundation అండి ఇవన్నీ కూడా. సో బేసిక్ స్ట్రక్చర్స్ వచ్చి వీటిల్లో నుంచి మనం ప్రాక్టీస్ చేయాలి. సో ఇప్పుడు మనం పాస్ట్ అంటేనే మనకు గుర్తుండాల్సింది ఫస్ట్ మనం ఎలా చూస్తాము అని అంటే ఒక ఫార్ములా ఉపయోగించుకొని చూస్తూ వచ్చాం. ఫార్ములా ఏంటి? Positive, negative, interrogative, W H questions. అది ఇంగ్లీష్ అయినా ఏ భాష అయినా సరే వీటిలోనే ఉంటుంది. Positive, negative, interrogative, W H questions. Positive, negative అంటే ఏంటి అని అంటే ఆన్సర్లు చెప్పడానికి వాడతాం. మరి ఇంట్రాగేటివ్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటే క్వశ్చన్స్ అడగడానికి యూజ్ చేస్తాం. చూడండి, నేను తింటాను, ఇంగ్లీష్ మాట్లాడతాను, రాస్తాను, చదువుతాను, వెళ్ళాను, అడిగాను, రేపు కలుస్తాను, నేను మాట్లాడుతూ ఉన్నాను, ఇవన్నీ పాజిటివ్స్. నేను మాట్లాడట్లేదు, చదవట్లేదు, అడగట్లేదు, వీడియోస్ చేయట్లేదు, రేపు రాను క్లాస్కి, ఇలా ఇవన్నీ రాను, చెయ్యను, ఇవన్నీ నెగిటివ్ రిలేటెడ్. మరి క్వశ్చన్స్ అడగాలి, క్లాస్కి వస్తారా, క్లాస్కి వచ్చారా, ఓకే. సో ఇలా క్వశ్చన్స్ అడిగితే ఇంట్రాగేటివ్. మరి డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటే ఎప్పుడు, ఏమిటి, ఎందుకు, వీటిల్నే డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటాం. సో ఇది మన ఫార్ములా. ఏ లాంగ్వేజ్ అయినా సరే ఈ ఫార్ములాలోనే ఉంటుంది. అర్థమవుతుందా ఫార్ములా? ఇది ఫార్ములా అండి. ఏ భాష అయినా కూడా ఈ ఫార్ములాలోనే ఉంది. Positive, negative, interrogative, W H questions. దీని రిలేటెడ్ ఇప్పుడు మనం భాష మాట్లాడేటప్పుడు భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్ని వాడుతూ ఉంటాం. సో భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు ఒకసారి చూద్దాం చూడండి. పాస్ట్ రిలేటెడ్ చెప్పాలి అని అంటే పాస్ట్ అంటే మీకు గుర్తుండాల్సింది వర్బ్ టు గుర్తుండాలి.
మరి ఫ్యూచర్ అంటే మనకి గుర్తుండాల్సింది విల్ అనేది గుర్తుండాలి. మరి ఆల్వేస్ are present అంటే మనకి గుర్తుండాల్సింది వి వన్. ఓకే, సో నేను నిన్న క్లాస్కి వెళ్ళానంటే I went to class. రేపు క్లాస్కి వెళ్తానంటే I will go. నేను ప్రతిరోజు క్లాస్కి వెళ్తానంటే I go. నేను ఇంగ్లీష్ మాట్లాడతా ప్రతిరోజు, I speak. మాట్లాడేసా, I spoke. రేపు మాట్లాడతా, I will speak. అర్థమవుతుందా? పాస్ట్ అంటే వి టూ చెప్పాలి, ఫ్యూచర్ అయితే విల్ చెప్తాము, ఎల్లప్పుడూ చేస్తే వి వన్ చెప్తాము. ఒక పని కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాను, రీసెంట్గా నేర్చుకున్నాం మనం. ఇలా కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాను అని అంటే అప్పుడు వర్బ్ ఫోర్ చెప్తాం. వర్బ్ ఫోర్. నేను ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నాను, I'm speaking. So అర్థమవుతుందండి? ఒక్కసారి ఆ వీడియోస్ చూడండి, మళ్ళీ ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటే వీడియోలో మళ్ళా చెప్తూనే అయిపోతుంది. సో ఆల్రెడీ ఇవన్నీ మనం డిస్కస్ చేసాం కాబట్టి ఈ ఫోర్ స్ట్రక్చర్స్ రిలేటెడ్ వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో లింక్స్ పెట్టింటాను, ఒక్కసారి దయచేసి గో త్రూ these structures. ఇప్పుడు ఈరోజు మన క్లాస్లో మనం చేసేది ఏంటి అని అంటే, నేను చెప్పినట్లుగా ప్రాక్టీస్. మన ఫోకస్ దేని మీద? ప్రాక్టీస్ మీద. ఈ నాలుగు స్ట్రక్చర్లు ఉపయోగించి నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను, మీరు అక్కడి నుంచి ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఇవన్నీ ఆన్సర్లు చెప్పాం. మరి క్వశ్చన్స్ అడగాలంటే ఇంకా బ్లంట్ సైన్స్, ఇంకొన్ని బండ గుర్తులు ఏంటంటే, ఎల్లప్పుడూ అంటే మీకు do, does అనేది గుర్తుండాలి. ఫ్యూచర్ అంటే విల్లు గుర్తుంటుంది క్వశ్చన్స్కి. పాస్ట్ అంటే డిడ్ అనేది గుర్తుండాలి. కంటిన్యూస్గా ఒక పని చేస్తున్నాము అని అంటే am is are V four, am is are V four. ఇవి చిన్న చిన్న ఇంపార్టెంట్ కీ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు ఉపయోగించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నాకు మీరు ఆన్సర్స్ ట్రై చేయండి. ఈరోజు మన క్లాస్ ఇదే. నేను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను, మీరు నాకు ఇంగ్లీష్లో ఆన్సర్స్ ట్రై చేస్తూ ఉండండి. నేను తర్వాత ఆన్సర్ రివీల్ చేస్తాను any half. Okay, so first చూద్దామా. నిన్న మీరు వీడియో వాచ్ చేశారా? నిన్న అంటున్నా. నిన్న అన్నప్పుడు క్వశ్చన్ దేంతో రావాలి? డిడ్తో రావాలి. అడగండి, నిన్న వీడియో వాచ్ చేశారా? Did you watch the video yesterday? రేపు క్లాస్కి అటెండ్ అవుతారా? రేపు ఫ్యూచర్ అంటే నేను విల్లు గుర్తొచ్చేయాలి, విల్లుతో క్వశ్చన్ అడగండి. రేపు క్లాస్కి అటెండ్ అవుతారా? Practice with me. Will you attend the class tomorrow? ప్రతిరోజు మీరు క్లాస్కి అటెండ్ అవుతారా? Do you attend classes regularly? Do you attend classes every day? ఇప్పుడు మీరు క్లాస్ వింటూ ఉన్నారా? జరుగుతూ ఉంది, గోయింగ్ ఆన్ యాక్షన్. అప్పుడు ఏం చెప్పాలి? V four. Are you are you listening to the class? ఒకటే వర్బ్ తీసుకుందాం, నాలుగు ఇవి ఈ నాలుగిట్లో ట్రై చేద్దాం. రెడీ? ఎస్. నేను ఇంగ్లీష్ మాట్లాడతా ప్రతిరోజు, I speak in English. నిన్న ఇంగ్లీష్లో మాట్లాడా, I spoke.
రేపు ఇంగ్లీష్లో మాట్లాడతా, I will speak. నేను ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నా, I'm speaking. నేను ఇంగ్లీష్ మాట్లాడను, నెగిటివ్. నేను అసలు మాట్లాడను, ఎప్పుడు మాట్లాడను, I don't speak. నేను రేపు మాట్లాడను, I won't speak. నేను నిన్న మాట్లాడలేదు, I didn't speak. నేను ఇప్పుడు మాట్లాడట్లేదు, I'm not speaking. Okay, నేను ప్రతిరోజు ఆర్గ్యూ చేస్తా, I argue. నిన్న ఆర్గ్యూ చేసా, వీటు చెప్పండి, I argued. రేపు ఆర్గ్యూ చేస్తా, I will argue. ఇప్పుడు ఆర్గ్యూ చేస్తూ ఉన్నా, I'm arguing. అతను టీచ్ చేస్తూ ఉన్నాడు, he is teaching. Question అడగండి ఇప్పుడు, అతను కదా, అతను టీచ్ చేస్తున్నాడా? ఈజ్తో స్టార్ట్ అవ్వాలి, Is he teaching? ఆమె టీచ్ చేస్తుందా? Is she teaching? మీరు ఏం చేస్తున్నారు? What are you doing? ఏం ప్రాక్టీస్ చేస్తున్నారు? What are you practicing? ఎక్కడికి వెళ్తున్నారు? Where are you going? నిన్న ఎక్కడికి వెళ్ళారు? పాస్ట్ అంటే డిడ్తో రావాలి. నిన్న ఎక్కడికి వెళ్ళారు? Where did you go yesterday? రేపు ఎక్కడికి వెళ్తారు? Where will you go tomorrow? ప్రతిరోజు ఎక్కడికి వెళ్తారు? Where do you go every day? నేను నెగిటివ్ థాట్స్ని ఇగ్నోర్ చేస్తా అనాలి, మనసులోనికి రానివ్వను. ఇగ్నోర్ చేయడం ఎల్లప్పుడూ చేస్తాను, నా నేచర్ అది. I ignore negative thoughts. నేను ఇగ్నోర్ చేసేసాను, I ignored. మీరు ఇగ్నోర్ చేశారా? Did you ignore? Ignore చేస్తారా ఫ్యూచర్లో? Will you ignore? ఇప్పుడు ఇగ్నోర్ చేస్తున్నారా? Are you ignoring? అర్థమవుతుందండి? సో ఒక వర్బ్ తీసుకున్నాము, ఈ నాలుగిట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం, that's it. Okay, ఇప్పటి వరకు పాజిటివ్ క్వశ్చన్స్ చూసాం. మరి నెగిటివ్ క్వశ్చన్స్ చూడండి. లంచ్ తిన్నారా? లంచ్ చేశారా? Did you have lunch? మరి లంచ్ చేయలేదా? నెగిటివ్ ఎలా అడుగుతాం? Didn't you have your lunch? Okay, మీరు కాలేజ్కి వెళ్ళలేదా? Didn't you go? ఇంగ్లీష్లో మాట్లాడలేదా? Didn't you speak in English? Negative అయితే ఏం చెప్పాలి? డిడ్కి నెగిటివ్ డింట్. మరి విల్కి నెగిటివ్ వోంట్, డూకి నెగిటివ్ don't, డస్కి negative doesn't. Okay, so am is ఆర్కి negative amn't, isn't. Okay, yes. అతను ఇప్పుడు కార్ డ్రైవ్ చేయట్లేదా? Isn't he driving a car? ఆమె నోట్స్ రాయట్లేదా? Isn't she writing? మీరు రాస్తున్నారా? Are you writing? నిన్న మీరు రాయలేదా? Didn't you write? రేపు మీరు రాయరా? Won't you write? మీరు ప్రతిరోజు నోట్స్ రాయరా? Don't you write? ప్రతిరోజు న్యూస్ పేపర్ చదవరా? Don't you read the newspaper? నిన్న న్యూస్ పేపర్ చదవలేదా? Didn't you read the newspaper yesterday? రేపు న్యూస్ పేపర్ చదవరా? Won't you read the newspaper tomorrow? ఇప్పుడు న్యూస్ పేపర్ చదవట్లేదా? Aren't you reading the newspaper?
మీరు నా పేరు మర్చిపోయారా? Did you forget my name? మీకు నేను గుర్తున్నానా? Do you remember me? నన్ను గుర్తుపట్టారా అంటే అయిపోయిందా, గుర్తుపట్టారా? Did you recognize me? నన్ను గుర్తుపట్టలేదా? Didn't you recognize me? ఎందుకు గుర్తుపట్టలేదు? Why didn't you recognize? నేను రేపు ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాను. I will complete the project tomorrow. నేను రేపు మీకు కాల్ చేస్తా. I will make a call. I will make you a call tomorrow. రేపు నాకు కాల్ చేస్తారా? Will you make a call? Call చేయరా? Won't you make? ఇప్పుడు మీరు ఆడుకుంటున్నారా? Are you playing? ఆడట్లేదా? Aren't you playing? Tongue twister practice చేస్తున్నారా? Are you practicing tongue twisters? Classes follow అవుతున్నారా? Are you following classes regularly? అర్థమవుతుందా? సో ఇలా మనం ప్రాక్టీస్ చేయాలి. ఈ ఒక్క టేబుల్ గుర్తుపెట్టుకోండి. ఆన్సర్స్లో ఏమో ఇవి వస్తాయి, క్వశ్చన్స్లో ఇలా యూజ్ చేస్తూ ఉంటాం. పాజిటివ్ క్వశ్చన్ అయితే డిడ్తో వస్తుంది, negative question didn't, will, won't, do, don't. హీకి షీకి అయితే డస్, డజంట్. అతను టీచ్ చేస్తాడంటే డస్ he teach. ఇప్పుడు మీ ప్రాక్టీస్ కోసం నేను కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను, ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తా. ఈ ఫైవ్ ఆన్సర్స్ కింద కమెంట్ సెక్షన్లో నాకు రాసి తెలియజేయాలి, ఓకేనా? ఎస్, నేను నిన్న కొత్త డ్రెస్ వేసుకున్నాను. ట్రై. సెకండ్ క్వశ్చన్, నేను రేపు మా ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాను. నేను ఇప్పుడు ప్రయాణం చేస్తూ ఉన్నాను. అతను అబద్ధాలు ఆడతాడు. ఆమె క్లాసెస్ టీచ్ చేయదు. సో ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఇంగ్లీష్ ఇంకా conversation language and at the same time story telling ఇవన్నీ నాతో ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకోవాలి అని అంటే we have online classes available. వాటి కోసం కిందున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేసి గెట్ the information. మరి ఆఫ్లైన్ కావాలి, ఆఫ్లైన్లో నేర్చుకుంటాము అని అంటే we have classes in Hyderabad and Rajahmundry. ఇక్కడ ఉన్న నెంబర్స్కి కాల్ చేసి you can get the details. And so this all from my end. మరి నెక్స్ట్ క్లాస్లో ఈసారి కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye.